పంట రుణాలకు వడ్డీ ఫిక్స్ అయిపోయా
<laughs>
అయిపోయా. రైతుల రైతుల బతుకుల్లో ఇంత గుప్పడి మనీ తెచ్చి మీద పోసిండ్రు. పంట రుణాలకు వడ్డీ ఫిక్స్, బ్యాంకుల కన్నా రెండు శాతం ఎక్కువ దాటకుండా ప్రాథమిక నిర్ణయం తీసుకున్న సర్కార్. రెండు శాతం అంటే మామూలు ముచ్చట. రెండు రూపాయల వడ్డీ అంటే ఏంది?
బయట బయటనే తెచ్చుకుంటాం మనం రెండు రూపాయల వడ్డీ.
బయట తెచ్చుకోలేమా? లక్షకు ఇప్పుడు రెండు రూపాయల వడ్డీ అంటే లక్షకు రెండు వేల, లక్షకు రెండు వేలు.
ఇక బ్యాంకులో ఉన్నది ఎందుకు, సర్కారు ఉన్నది ఎందుకు? అంతే.
ఇది బయట ఇస్తలేడా? బయట ప్రైవేట్ వ్యక్తులు కూడా ఇస్తాను. ఇంకా తేడా ఏమున్నది?
ఇక దానికి సర్కారుకున్న తేడా ఏంది?
నువ్వు మళ్ళీ రైతులకు, రైతుల ముఖాల్లో వెలుగులు నింపడానికి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి అని రేవంత్ రాజులకు రారాజు మహారాజు రేవంత్ రెడ్డి అని పాటలు పాడుకుంటా అంటే మీ బతుకులలో మనుపోసిన రైతుల అర్థం చేసుకోరు.
రైతుల రారాజు రేవంత్ రాజు. ఆనాటి రోజులు తెచ్చాడే.
తెచ్చిండు, ఏది రెండు వేల నాలుగు ముందు రోజులు తెచ్చిండు రేవంత్ రెడ్డి. రైతులకు రిలీఫ్ రిలీఫ్ కలిగించే దిశగా రెవెన్యూ శాఖ ఆలోచన. ఇది రిలీఫ్ ఆరా మీ బొందల మీద మనువాడ?
ఇంక తగ్గిస్తే రిలీఫ్ అవుతుంది.
తగ్గిస్తే రిలీఫ్ కానీ గిదేం రిలీఫ్ రా? వాళ్ళ నెల జీతగాళ్ళు కాదే రైతులు. వాళ్ళకు మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి పంట చేతికి వస్తుంది. పోనీ పన్నెండు నెలల ఎన్నిసార్లు పంట ఎత్తారు?
రెండు సార్లు,
బాగా నీళ్లు పుష్కలంగా ఉన్నోడు, అన్నిసార్లు కలిసి వచ్చినోడు, వాతావరణం కలిసి వచ్చి పంట కలిసి వచ్చి ఏ పురుగు పట్టకుండా, ఏ కోతులు తినకుండా, ఏ నష్టం లేకుంటుంటే మూడు సార్లు తీస్తారు.
మూడు సార్లు, అవును మూడు సార్లు మ్యాక్సిమం రెండు
లేదు సగటు రైతులు, ఏది చిన్నకారు సన్నకారు రైతులు రెండు సార్లు తీస్తారు. ఇక ఆ మాత్రం ఆరోగ్యం లేనివాడైతే ఒక్కసారి తీస్తారు.
ఒకసారి.
ఆ ఒక్కసారి తీసే పంటకు రెండు వేల రూపాయల వడ్డీ కట్టాలా నీకు, నీ బొంద మీద మనుపోసి రైతులు.
మళ్ళీ దాంట్లో రైతు బంధు లేదు, వాళ్ళకు ఎరువులు లేవు, ఏవి లేవు, నీళ్ళు లేవు.
ఏది లేదు. పకడ్బందీగా మనీ లెండర్స్ యాక్ట్ అమలు, పాత చట్టానికి నిర్దిష్ట మార్గదర్శకాల కసరత్తు, సవరణ లేకుండా త్వరలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్, కలెక్టర్ల అధ్యక్షన రెవెన్యూ బోర్డుకు పవర్స్, ఆ లైసెన్స్ రెన్యువల్ మొదలు ఆడిట్ రిపోర్ట్ వరకు సిసిఎల్ఏ దగ్గర ముసాయిదా గైడ్ లైన్స్ ఫైల్, త్వరలోనే ఆమోదం తెలపనున్న ప్రభుత్వం.
అమలు ప్రభుత్వం
మొత్తానికి ఇప్పుడు గజిబిజి గందరగోళంలో పడేసిన రైతులను లేని మార్గదర్శకాలను పట్టించుకో. ఇది ఒక్కరికి తెలియదు. నిన్న పాపము ఆయన ఏది భద్రాచలం భద్రాచలం నుండి ఒక రైతు ఫోన్ చేసిండు. ఏది నాయక్ ఎస్టీ బిడ్డ, నాలుగు లక్ష నాలుగు లక్షల యాభై వేల రూపాయల అప్పున్నదట వాళ్ళ. ఎంత చేస్తానన్నాడు మనోడు? రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నాడు.
రెండు లక్షలు చేస్తారు,
దాంట్లో పైగా ఇప్పుడు వేసేది ఎంత? మా అంటే లక్ష రూపాయలు ఇస్తాడు.
లక్ష రూపాయలు
ఇప్పుడు రెండు లక్షల యాభై వేల రూపాయలు కడితే ఈ లక్ష రూపాయలు ఇస్తాడు. దానికంటే ముందు ఉన్న రెండు లక్షలు ఇంటికాడ పెట్టుకుంటే అయిపోయా కదా.
అంతే కదా.
ఇప్పుడు ఆ రెండు లక్షల యాభై వేల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ కడితే ఈ ప్రభుత్వం చేసేది ఏంటి?
ఈ రెండు లక్షలు దేశం ఎవడు గ్యారంటీ లేదు.
రెండు లక్షల రూపాయలు. అంటే పైకి వెళ్ళి ఇంకా యాభై వేల రూపాయలు వాళ్ళే నాశనం అవుతారు.
అది కూడా చేసేది లేదు గ్యారంటీ. వాళ్ళే నాశనం.
కాబట్టి ప్రజలారా, రైతులారా, మిమ్మలను రెండు లక్షల రూపాయల ఆశ పెట్టి ఎంత ఆగం చేయాలో, ఎంత గజిబిజి చేసి మిమ్మల్ని గందరగోళంలో పడేయాలో గంత పడేసిండు.
నిన్న ఇంకోటి ఏంటంటే రెండు లక్షల పదివేలు ఉంటే ఫస్ట్ పదివేలు కడితేనే ఫస్ట్ పదివేలు కడితేనే రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి మళ్ళీ ఒక లిటికేషన్ పెట్టారు. పదివేలు అట్నే ఉంచి రెండు లక్షల రుణమాఫీ చేయొచ్చు గాను అది చేయనికి చేత కాదు.
చేయొచ్చుగా.
మళ్ళీ రైతుల రారాజు అని చెప్పి గప్పాలి. మళ్ళా
ఇక ఈడొకటి జాతీయ జాతీయ నాయకుడిగా మోడీ కొనియాడబడుతున్నాడు కదా, ఇక ఆయన ఏం చేసిన కథ చూడు. జాతీయ బ్యాంకులు గరిష్టంగా ఏడాదికి ఏడు పర్సెంట్ వసూలు చేస్తున్నారు.
ఏడు పర్సెంట్ వస్తుంది.
ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తులు మాత్రం సుమారు నలభై ఐదు శాతానికి పైగా. ఇష్యూను సీరియస్గా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి ఇగో ఎంత భయంకరం, నలభై ఐదు శాతం అట ప్రైవేటు అంటే వందకు నలభై ఐదు రూపాయలు, ఇదే కదా మా.
అదే దాని అర్థం అదే
ఇక జాతీయ బ్యాంకులు ఏడాదికి గరిష్టంగా రెండు ఏడు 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 శాతం ఏడు శాతం.
పర్సెంట్.
మా ఈ రైతులు బతికే ముచ్చటేనా ఇది? ఇక ఆయన ఏమంటాడు,
రైతులే కాదు ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు ఒక రైతులకే కాదు సామాన్య మిడిల్ క్లాస్ అందరికీ గివే రేట్లు ఇదే.
సామా వేరే వ్యాపారాలు చేసుకోవాలనుకున్నా అప్పు తీసుకోవాలనుకున్నా కూడా ఇదే.
ఇప్పుడు మిడిల్ క్లాసు బతుకులు ఎట్లా బతుకుతారు, రైతులు ఎట్లా బతుకుతారు?
ఇంకేమంటాడు, రైతు కిసాన్ పెట్టిండు మా మోడీ.
ఇంకా
ఇప్పుడు ఇలా ఈ ఏడు పర్సెంట్ కట్టేటోళ్ళ దాంట్లో హిందువులు లేరా? ఈ నలభై ఐదు పర్సెంట్ కట్టేటోళ్ళ దాంట్లో హిందువులు లేరా?
గిట్లా చేస్తే భారత్
ఇది ఎవరి మీద పెనుభారం పడుతుంది? ఎవరి జీవితాలు ఆగం చేసే లెక్కలు ఇవి? ఇంకా దీనన్నా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నా అంటాను కదా, మరి ఏడు శాతం వసూలు చేస్తున్న మోడీ గారు నువ్వేం చేస్తాను?
మళ్ళా మోడీ ప్రధాన ఎజెండా ఏంది? వికసిత్ భారత్ అంటాడు. మళ్ళా
ఇదేనా వికసిత్ భారత్? ఉన్నాయి అమ్ముకునే దానికి చేసే కథలు.
నడ్డి నడ్డి వీరగొట్టే పనులేమో ఇట్లుంటాయి.
నడ్డేందుకు తల ముంతల కంచెలు అమ్ముకునే పని ఇది.